Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, 50 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in 14th day, 14వ రోజులో ఉన్నామండి. అందరు బట్టి దేవునికి స్తోత్రం. ఓకే, ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదములు మన గృహంలో రావాలి అంటే ఏం చేయాలి? ఎందుకంటే చాలామంది నేను ప్రార్థన చేసుకుంటున్నాను, మా వారు ప్రార్థన చేసుకున్నారు, చివరికి మా పిల్లలు కూడా ప్రార్థన చేసుకుంటున్నారు, అయినా కూడా మేము ఎందుకు దీవించబడట్లేదని చాలా బాధపడుతున్నారు. ఓకే, ఎవరి కాళ్ళు ప్రార్థన చేసుకున్నారు కరెక్టే, కానీ గృహంలో అందరూ కలిసి ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రతి ఒక్క గృహంలో కుటుంబ ఆరాధన అనేది ఉండాలి. ప్రతి ఒక్క గృహంలో అందరూ కలిసి సమాజంగా కూడి అందరూ కలిసి ప్రార్థన చేసుకునే అలవాటు ఉంటే ఖచ్చితంగా ఆ కుటుంబము దీవించబడుతుంది. ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీవించబడతారని సామెతలు 8వ అధ్యాయము 34వ వచనం.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద
అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకుని ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని.
కాచుకుని నా ఉపదేశం వినువారు ధన్యులు.
ఇక్కడ చూడండి, ప్రతి దినము కూడా ఆయన గడప వద్ద ప్రతిరోజు కూడా కనిపెట్టుకుని ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అంటే ఏంటి? అనుదినము అంటే ప్రతిరోజు. ఇక్కడ ప్రతిరోజు మనం చర్చికి వెళ్ళలేం కాబట్టి శుక్రవారం వెళ్తాం, ఆదివారం వెళ్తాం, ఏదన్నా డే కేటాయించుకుంటే సోమవారం వెళ్తాం, కానీ లేదా మంగళవారం వెళ్తాం, బుధవారం, అట్లా ఏ డే కేటాయించుకుంటే ఆ డే వెళ్తాం. మిగతా రోజులు వెళ్ళలేము. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా కుటుంబ ఆరాధన అనేది జరగాలి. ప్రతి కుటుంబంలో కుటుంబ ఆరాధనలో ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. అందరూ కలిసి ప్రార్థన చేసుకున్న తర్వాతనే భోజనం చేయాలి. చాలా కుటుంబాల్లో అందరూ కలిసి భోజనం చేసే అలవాటు ఉంటుంది. ఏదో 10 కుటుంబాల్లో 1-2 కుటుంబాలు మించితే తప్ప, కానీ చాలా కుటుంబాలు ఏంటంటే కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసే అలవాటు ఉంటుంది, సారీ భోజనం చేసే అలవాటు ఉంటుంది. మరి కుటుంబం అంతా కలిసి భోజనం చేసే అలవాటు ఉన్నప్పుడు కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసే అలవాటు కూడా ఉండాలి. ప్రతి కుటుంబంలో దేవుణ్ణి మొరపెట్టే అలవాటు ఎలా ఉండాలి అంటే అందరూ కలిసి దేవుణ్ణి మొరపెట్టే విధముగా, అందరూ కలిసి దేవుణ్ణి ఆరాధించే విధముగా ఆరాధనలు చేసుకుంటే, ప్రార్థనలు చేసుకుంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ కుటుంబము కూడా దీవించబడుతుందండి. కీర్తనలు 145వ సంకీర్తన 1-2 చరణం.
రాజవైన నా దేవ, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను.
ఆమా, నేను ఘనపరచెదను, నీ నామమును నిత్యమును సన్నుతించెదను, అనుదినము అనుదినము కూడా నిత్యము ఆయన్ని సన్నుతించి అనుదినము ఆయన స్తుతించే వారుగా మనం ఉండాలి.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను. నిత్యము.
అంటే ప్రతి దినము కూడా మన కుటుంబంలో ఆరాధనలు జరగాలి. ప్రతి కుటుంబంలో మన కుటుంబంలో ప్రార్థనలు జరగాలి. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబంలో ఉండాలి. భర్త ఉంటే భార్య లేకపోవడం, భార్య ఉంటే భర్త లేకపోవడం, భార్య భర్తలు ఇద్దరు చేసుకుంటే పిల్లలు రారు. పిల్లలకి ఎవరికాలు టీవీల మీద కూర్చుని, టీవీల ముందర కూర్చుని చూస్తూ ఉంటారు. సో ఎట్లా ఉంటుంది? అలా కాదు. కుటుంబంలో ప్రార్థనా సమయం అన్నప్పుడు అందరూ కూర్చుని ప్రార్థన చేసుకోవాలి. వాటెవర్ మీరు అందరూ ఏ సమయంలో ఎక్కడికి వెళ్ళిపోయినప్పటికీ కుటుంబ ఆరాధన అంటే ఒక సమయం కేటాయించుకోవాలి. ఆ సమయం కేటాయించుకున్నప్పుడు ఎంతమంది అంటే పిల్లలు ఎక్కడున్నా టైంలో అక్కడికి వచ్చేయాలా, భర్త ఎక్కడున్నా టైంలో అక్కడికి వచ్చేయాలా, భార్య ఎక్కడున్నా కూడా టైంలో అక్కడికి వచ్చి గృహంలో అందరూ ఏకమై గృహంలో అందరూ సమాజంగా కూడి ప్రార్థన చేసుకుంటే, అనుదినము దేవుని స్తుతించేవారుగా ఉంటే అనుదినము కూడా మన స్థితిగతులు మార్చేటట్లుగా దేవుడు మన కథలు నిలబెడతాడని. హల్లెలూయా. అందుకనే కీర్తనలు 5వ సంకీర్తన 3వ చరణం చూద్దాం.
యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడు అంటే మన యొక్క కంఠస్వరం ఖచ్చితంగా దేవునికి వినిపించేటట్లుగా ఉదయం అనే కాదు, ఏ టైంలో మీరు కుటుంబ ఆరాధన టైము కేటాయించుకున్నారో టైం పెట్టుకున్నారు. కొంతమంది నైట్ షిఫ్ట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, మధ్యాహ్నం పెట్టుకోండి. అలాగని పిల్లలకు ఉండదంటే సాయంత్రం టైంలో పెట్టుకోండి, సాయంత్రం 6 గంటలు. ఎందుకంటే రేయి మొదటి జామున నువ్వు లేచి నీళ్లు కుమ్మరించడం, నువ్వు హృదయాన్ని కుమ్మరించమని దేవుడు చెప్తున్నారు కాబట్టి సాయంత్రం 6 గంటలకైనా కుటుంబం అంతా కూడా గ్యాదర్ అయ్యి ప్రార్థన పెట్టుకున్నాకే మీరు వంట చేసుకోవడం కూడా మొదలు పెట్టాలి. అదైతే ఇంకా సంతోషం, అదైతే ఇంకా ఆశీర్వాదకరం. దేవుడు చెప్పిన సమయం కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఏ సమయంలో మీరు ఆ కుటుంబ ఆరాధన చేసుకోవాలని నిర్ణయించుకుంటున్నారో ఆ సమయంలో కుటుంబం అంతా కలిసి కుటుంబ ఆరాధన చేసుకునేవారుగా ఉండాలి. ఆయన పాదముల దగ్గర మొరపెట్టేవారుగా ఉండాలి. ఎందుకంటే కొర్నేలిని మనం చూసినట్లయితే కొర్నేలితో పాటు కొర్నేలి యొక్క కుటుంబం అంతా కూడా ఆ యొక్క ఆరాధనలో గడిపినప్పుడు నిజముగా దేవుడే ప్రత్యక్షమై నీ కుటుంబానికి మహా గొప్ప రక్షణ, నీ కుటుంబం ద్వారా అనేక కుటుంబాలకి మహా గొప్ప రక్షణ ఇస్తున్నానని నిజముగా కొర్నేలింటికి పేతురునే దేవుడు పంపించాడు. అట్లాగే మన కుటుంబాల్లో కూడా ఆరాధనలు జరుగుతున్నప్పుడు మన ఇంటికి కూడా దేవుడు తన దేవదూతను, దేవుడు తను ఏర్పాటు చేసుకున్నటువంటి యాజకులను, పాస్టర్స్ను, సేవకులను పంపించి ఆశీర్వాదం అనేది దేవుడు మన కుటుంబాన్ని పంపిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో కలిసి దేవుణ్ణి సన్నుతించేటట్లుగా, దేవుని స్తుతించేటట్లుగా, ప్రార్థన చేసుకునేవారుగా, వాక్యాన్ని ధ్యానించుకునేటట్లుగా మన కుటుంబాలు ఉంటే ఖచ్చితంగా మన కుటుంబాలన్నీ దీవించబడతాయి. అందుకనే ప్రతి కుటుంబం అంతా కలిసి కుటుంబ ఆరాధన చేసుకునే అలవాటు మనందరికీ ఉండాలి. ఈ పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.